హాయ్, హలో, నమస్తే, welcome to SriNee World. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ramaneswaram వ్లాగ్ అండి. ఈ రమణేశ్వరంలో స్పెషాలిటీ వచ్చేసి బంగారు శివలింగం అలాగే జలలింగాలు అండి. ramaneswaram అనేది మనకి యాదాద్రి భువనగిరి జిల్లాలోని నాగిరెడ్డిపల్లి అనే గ్రామంలో ఈ ramaneswaram gudi అయితే ఉంది. శివశక్తి షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠం అని దీనికి పేరండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రన్స్ అన్నమాట. యాదగిరిగుట్ట నుండి మనకి 24 కిలోమీటర్ల దూరంలో, అంటే 30 నిమిషాల టైం పడుతుందండి. అంత డిస్టెన్స్లో మనకి ఈ ramaneswaram gudi అయితే ఉంది. ఈ రమణేశ్వరంని సిద్ధగురు అయిన శ్రీ రమణానంద మహర్షి వారు కట్టించారండి. ఆత్మసాక్షాత్కారం పొందిన గురువునే సిద్ధగురువు అని అంటారండి. కోట్లలో ఎవరో ఒకరు మాత్రమే పొందే దుర్లభమైన ఆత్మ సాక్షాత్కారాన్ని శ్రీ సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి వారు 1995 సంవత్సరంలో జూన్ 29న పొందారు. వారు ఆత్మసాక్షాత్కారం పొందడమే కాకుండా 2001 సంవత్సరంలో ఇతరులకి కూడా తన తపోశక్తితో క్షణాలలో దివ్య అనుభవాలు ప్రసాదించే శక్తి పాతసిద్ధిని పొందిన యోగీశ్వరులు. గుడి ఎంట్రన్స్లోనే మనకి గ్రామ దేవతలు అయితే ఉంటారండి. ఇద్దరిద్దరు చొప్పున నలుగురు ఉంటారు. అక్కడ నుండి లోపలికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ అందరూ వరుసగా విగ్రహాలు పెట్టున్నారనమాట, అందరు దేవుళ్ళవి. ఇలానే కాకుండా ఇక్కడ మనకి సపరేట్ సపరేట్గా కొంతమంది దేవుళ్ళు ఉండేలాగా ఉన్నాయండి. అంటే భారతదేశంలో ఉండే ఋషులందరి పేరుతో ఋషిలింగాలు, సహస్రలింగాలు, అలాగే నవదుర్గలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, జలలింగాలు ఇలా అన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే నవదుర్గలు ఉంటారండి. అంటే ఎంటర్ అవ్వంగానే కుడివైపున స్ఫటికలింగం ఒకటి ఉంటుంది. దీని పక్కనే ఆదిపరాశక్తి అమ్మవారు 9 అడుగుల ఎత్తులో ఉంటారండి. చాలా అందంగా ఉంది అమ్మవారి విగ్రహం అయితే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బంగారు శివలింగంకి వెళ్ళే దారిలో ఇలా సపరేట్ సపరేట్గా మనకి గదుల్లాగా ఉన్నాయన్నమాట. ఈ గదుల్లో రకరకాల శివలింగాలు ఉన్నాయి. ఇవైతే మనకి మొత్తం 1500 పైనే ఇక్కడ శివలింగాలు అయితే ఉన్నాయండి. అన్ని శివలింగాల మీద పేర్లు అయితే రాసి పెట్టారు. మధ్య మధ్యలో సాయిబాబా విగ్రహాలు అలా అందరి దేవుళ్ళు ఉన్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సాయిబాబా కాళ్ళు చాపుకొని అచ్చం మనిషి ఉన్నట్టుగానే చాలా బాగున్నారు. ఇది సన్నిధానం 7 అండి, అంటే సువర్ణ లింగేశ్వర్ దర్బార్. ఇదంతా కూడా మొదలుపెట్టింది 2012లో అండి. అన్నీ ఒకేసారి కాదు, ఒక్కొక్కసారిగా కట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే 3 అడుగుల బంగారు శివలింగం అండి. ప్రపంచంలోనే ఇంత ఎత్తైన బంగారు శివలింగం ఈ రమణేశ్వరంలోనే ఉంది అని అయితే చెప్పారు. ఇక్కడ ఇంకా చూసినట్టయితే కన్స్ట్రక్షన్ అనేది అవుతూ ఉంది. ఈ గుళ్ళోకి ఎంట్రన్స్కి పర్ హెడ్ వచ్చేసి 100 రూపాయలండి. కార్ పార్కింగ్ చేసుకోవాలంటే దానికి కూడా 100 రూపీస్ పే చేయాలి.
బంగారు శివలింగం ఉంది కదా, అక్కడ అభిషేకం చేయడానికి కూడా ఒక్కొక్కరికి 500 రూపాయల చొప్పున మనం టికెట్ పే చేయాలండి. ఇక్కడ చూసినట్టయితే ద్వాదశ జ్యోతిర్లింగాలు, మనకి 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదండి. కాశీ, త్రయంబకేశ్వర్, కృష్ణేశ్వర్, వైద్యనాథ్, కేదార్నాథ్ ఇలా ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. వీటి రూపాల్లాగా పెట్టున్నారు. అక్కడ ఎలా అయితే శివలింగం ఉంటుందో అలాగా. ఈ పైన సాయిబాబా విగ్రహం కూడా ఉంది. అంటే ఇక్కడ మెయిన్గా శివ, శక్తి, సాయి ఈ ముగ్గురు ఉండేలాగా ఉన్నాయండి. శివలింగం చూసినట్టయితే ఇక్కడ చాలా ఎత్తులో ఉన్న శివలింగం కూడా ఉంది. ఇప్పుడు మనం చూడబోతున్నాము జలలింగాలండి. ఇక్కడ అన్నీ కూడా ఈ లింగాలు ఎప్పుడూ వాటర్లోనే ఉంటాయి. 200 పైన ఇక్కడ ఉన్నాయండి ఈ శివలింగాలు అయితే. పార్వతీ పరమేశ్వర దర్బార్ ఇలా అన్నీ కూడా మనకి బోర్డ్స్ పెట్టేసి నావిగేషన్ చూపించి పెట్టారండి. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఎడం వైపు మొక్కు శివలింగేశ్వరుడు అని ఉంటారండి. శివలింగంని కౌగిలించుకొని 3 సార్లు చుట్టూ తిరిగి మనం ఏమన్నా కోరికలు కోరుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయని అయితే ఇక్కడ చెప్పారు. చూశారు కదా, ఇంతేనండి ఇవాల్టి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. If you like this video, please don't forget to like and comment. Thank you.